వంద రోజుల ప్రణాళికలో భాగంగా రామగుండం నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో ఎనభై రోజులుగా మున్సిపల్ అధికారులు అనేక కార్యక్రమాలు నిర్వహిస్తూ పచ్చదనం, పరిశుభ్రతపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు. జూన్ రెండున మున్సిపల్ ఇన్ఛార్జ్ కమిషనర్, జిల్లా అదనపు కలెక్టర్ అరుణశ్రీ, రామగుండం నగరపాలక సంస్థ డిప్యూటీ కమిషనర్ నాయని వెంకటస్వామి కార్యక్రమాన్ని ప్రారంభించారు. కార్పొరేషన్ పరిధిలోని యాభై డివిజన్లలో తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారులచే జా కళాజాతల ప్రదర్శన నిర్వహించి పరిసరాల పరిశుభ్రత, చెత్త రీసైక్లింగ్ చేయడం, తడిపొడి చెత్తను వేరు చేయడం, కుక్క కాటు బారిన పడకుండా కాపాడుకోవటం వంటి పలు అంశాలపై ఆటపాటలతో అవగాహన కల్పిస్తున్నారు. అలాగే రోడ్లను ఊడుస్తూ, డ్రైనేజీలను క్లీన్ చేస్తూ, రోడ్లు పక్కన ఉన్న ముళ్ళ ముళ్ళ చెట్లను, పొదలను తొలగిస్తున్నారు. వార్డుల్లో కలియదిరుగుతూ ఇంటి పరిసరాలను, వార్డులను పరిశుభ్రంగా ఉంచుకోవాలని ప్రజల చేత ప్రతిజ్ఞ చేయిస్తున్నారు. మున్సిపల్ అధికారుల పర్యవేక్షణలో నగరపాలక సంస్థ శానిటరీ ఇన్స్పెక్టర్లు, వార్డు అధికారులు, మెప్మా సిబ్బంది, ఎన్విరాన్మెంట్ ఇంజనీరింగ్ తదితరులు పాల్గొని ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నారు.
ప్రభుత్వం చేపట్టినటువంటి వంద రోజుల కార్యక్రమంలో భాగంగా ఇక్కడ మేము మా మున్సిపల్ నుంచి, నగరపాలక సంస్థ నుంచి వార్డ్ ఆఫీసర్గా మా నలభై నాలుగో వార్డులో ఉన్నటువంటి ప్రజల కోసం పరిశుభ్రత అవేర్నెస్ మరియు స్వచ్ఛతగా ఉండాలి ప్రతి వార్డు అనే ఉద్దేశంతో, మరియు అంతేకాకుండా ప్లాస్టిక్ అవేర్నెస్ మరియు స్వచ్ఛత ర్యాలీ చేపట్టడం, ప్రతి ఒక్కరికి ఇంటింటికి చెత్త అనేది మున్సిపల్ బండికి అందించాలి, మరి రోడ్ల పైన బహిరంగ ప్రదేశాల్లో పడవేయకూడదు, దాని వలన వారికి ఆ, వ్యాధులు వస్తాయి కాబట్టి దీన్ని గ్రహించుకొని ఖచ్చితంగా ప్రతి ఒక్క వ్యక్తి పాటించాలనే ఉద్దేశంతో ఈ పరిశుభ్రత కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. మరియు అంతేకాకుండా ప్రతి ఒక్కటి ప్లాస్టిక్ అవేర్నెస్ కూడా కల్పించడం జరుగుతుంది. ప్లాస్టిక్ని వాడకూడదు, క్యాన్సర్ వంటి సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా నిరోధించే దిశగా నడవాలి ప్రతి ప్రజలు అని చెప్పేసి వాళ్ళకు అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. ఈ రోజుకి ఈ అవేర్నెస్ అనేది ఎనభై రోజుల నుంచి నడుస్తుంది. ఈ నిర్విరామంగా ఇంకా ఇరవై రోజులు ఉంది. ఈ ఇరవై రోజులు కూడా ప్రజలకు ఆదర్శంగా ప్రతి ఒక్క విషయం తెలియాలి అనే ఉద్దేశంతో దీన్ని నడిపిస్తూ ముందుకు వెళ్తున్నాము.